Hi friends, antique and channel స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన కంచు బౌల్ చూపించడం జరుగుతుంది. దీన్ని వచ్చేసి ఎక్కువగా యోగాలో మెడిటేషన్ కోసం దీన్ని వాడుతూ ఉంటారు. దీని నుంచి వచ్చే వైబ్రేషన్స్ వల్ల మన బ్రెయిన్లో ఉండే కొంచెం స్ట్రెస్ తగ్గి బ్రెయిన్ రిలాక్స్ అవడం వల్ల బాడీ కూడా రిలాక్స్ అవుతుంది. దానివల్ల ఇతర అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఒకసారి దీన్ని చూపిస్తాను, ముందుగా చూడండి. ఇది వచ్చేసి చేతితో తయారు చేసిన వస్తువు అనమాట అండి. హ్యాండ్మేడ్, మిషన్ వర్క్ కాదండి, ఇదంతా కూడా చేతితో తయారు చేసిన వస్తువే. ఇంచుమించుగా ఇది వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది. దీన్ని కర్రీ అది వేసుకోవడానికి వాడచ్చు, లేదా సాంబార్ వేసుకోవడానికి, పులుసు వేసుకోవడానికి, పచ్చడి దేనికైనా వాడచ్చు. సార్ దీన్ని ట్యాప్ చేస్తున్నాం చూడండి, వైబ్రేషన్ ఏ విధంగా వస్తుందో. ఇంచుమించుగా దీని నుంచి వచ్చే వైబ్రేషన్ ఒక 30 నుంచి 40 సెకండ్స్ వరకు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వస్తువులు మీకు చూపించడం కోసం మేము చాలా ఎఫర్ట్స్ పెడుతూ వీడియోస్ అప్లోడ్ చేస్తూ చాలా శ్రమకి తీసుకుంటున్నాం. ఇలాంటి వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేస్తే ఇవి ఫ్యూచర్ నెక్స్ట్ జనరేషన్ కూడా యూట్యూబ్లో అందుబాటులో ఉంటాయి. లేదు మీరు ఎంకరేజ్ చేయకపోయినట్లయితే ఏమవుతుందంటే చేయాలనే ఒక ఆతృత కూడా చేసేవారికి తగ్గిపోతుంది. కాబట్టి నెక్స్ట్ జనరేషన్కి చాలామంది ఇతర రెండు రాష్ట్రాల్లో కూడా చాలామంది స్టోర్ చేస్తున్నారు. ఇత్తడి ప్లస్ రాగి, కంచు, సీసం, తగరపు వస్తువులన్నింటినీ కూడా స్టోర్ చేస్తున్నారు. అలా స్టోర్ చేయడం వల్ల కూడా మంచిదే, కానీ దాన్ని చెబుతూ ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే దాని గురించి నెక్స్ట్ జనరేషన్కి తెలియపరిచిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేను మీ నుంచి కోరేది ఒకటే, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతకుమించి నేను మిమ్మల్ని ఏమీ అడగట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.